అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఈ రోజు నుంచి GST 2.0 అమల్లోకి రాబోతా ఉంది. ఇది పెద్ద ఎత్తున పొదుపు కార్యక్రమం అని చెప్పేసి దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. సంవత్సరానికి దేశ ప్రజలకి 2.5 లక్షల కోట్ల రూపాయల ఆదా జరగబోతుంది అంటూ ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగా GST 2.0 మంచిదేనా? 4 స్లాబుల కాలంలో 2 స్లాబులు తీసుకురావటాన్ని ఎలా చూడాలి? ప్రజల మీద ఏ రకమైన భారాన్ని ఈ GST తగ్గించినట్టు అనేటువంటిది వివరణాత్మకంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్ గారు.
సార్ బాగున్నారా? చాలా కాలం తర్వాత.
బాగున్నానండి.
సార్, ఇప్పుడు GST 2.0 గతంలో GST తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారే. ఆ రోజుల్లో GST మీద చాలా పెద్ద విమర్శలు ఉండేవి, ప్రజల మీద చాలా పెద్ద భారం ఉంది అనేటువంటి ఫీలింగ్ ఉండేది. కానీ ఈ GST 2.0 ఎలా చూడాలి? ఇది నిజంగా ప్రజలకి సేవింగ్స్ ఏనా?
మనం చూడాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మన స్వాతంత్ర దిన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ రాబోయే దీపావళి ఏదైతే ఉందో అది డబుల్ ధమాకా అని ఆయన చెప్పారు.
అవును,
అంటే చాలా మార్పులు తీసుకొస్తున్నామని ఆయన చెప్పారు. సో ఖచ్చితంగా GSTలో మార్పులు వస్తాయన్న ఒక చర్చ అయితే మటుకు మొదలైంది.
అవును,
యాక్చువల్గా ఒక్కసారి GSTకి ముందు ఒకసారి వెళ్ళాలి GST గురించి, ఎందుకంటే చాలా మంది వీక్షకులకి GST గురించి బేసిక్గా మన భారతదేశంలో ట్యాక్సులు రెండు రకాలుగా ఉంటాయి, డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అని.
అవును,
అంటే ఇన్కమ్ ట్యాక్స్ అన్నది డైరెక్ట్ ట్యాక్స్, GST అన్నది ఇండైరెక్ట్ ట్యాక్స్. అందువల్ల ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అన్నవి ప్రజలను ప్రభావితం చేస్తుంటాయి. అంటే మనం ఏ వస్తువైనా కొనుక్కున్నా, ఏ పని చేసినా కూడా దాని మీద GST అన్నది కట్టాల్సి ఉంటుంది.
అవును,
అదే ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఎవరి ఆదాయం అయితే ఒక వాల్యూ కొంత విలువ కన్నా ఎక్కువ ఉంటుందో వాళ్ళు డైరెక్ట్గా ఆ ట్యాక్స్ కట్టాలి. ఇది ఈ రెండింటి మధ్య డిఫరెన్స్.
అందరూ కాదు. అవును,
అంటే మనకు తెలియకుండానే మనం ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కడుతూ వెళుతూ ఉంటాం. సో ఆ విధంగా ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అన్నవి చాలా మంది అందరూ పబ్లిక్ ని అది ఇంపాక్ట్ చేస్తుంది. యాక్చువల్గా ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అన్నవి పెద్ద ధనవంతులను అంత ఇంపాక్ట్ చేయవు, కానీ ఎందుకంటే ధనవంతుల యొక్క కన్జంప్షన్ తక్కువగా ఉంటుంది. అదే మనం చూసుకుంటే మిగతా వాళ్ళందరి కన్జంప్షన్ ఎక్కువగా ఉంటుంది. బేసిక్గా GST అన్నది కన్జంప్షన్ ట్యాక్స్, అంటే నేను ఒక వస్తువు కొనుక్కొని వినియోగించినప్పుడు నేను కట్టాల్సిన ట్యాక్స్, అది GST. ఇది యాక్చువల్గా మీరు చూసుకుంటే 2017 17 జూలై 1న ప్రారంభమైంది.
అప్పుడు అరుణ్ జైట్లీ గారు ఉండేవాడు ఫైనాన్స్ మినిస్టర్గా. ఆయన దీన్ని గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్ అనేవారు. ఆయన GST అంటే ఆయన గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్ అని అనేవాడు. యాక్చువల్గా గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ ఇది, దాన్ని గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్గా అన్నారు. కానీ మీరన్నట్టు ఈ GSTని ఇంట్రడ్యూస్ చేయకముందు ఎలా ఉంది అంటే, కేంద్రము పన్నులు విధించేది, రాష్ట్రం కూడా పన్నులు విధించేది. కేంద్రం ఎక్సైజ్ డ్యూటీ విధించేది, సర్వీస్ ట్యాక్స్ విధించేది, కస్టమ్ డ్యూటీ, సెంట్రల్ ట్యాక్స్, తర్వాత అదనపు సుంకాలు. అదే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే వ్యాట్ అని, ఎంట్రీ ట్యాక్స్ అని, ఆక్ట్రాయ్ అని, లగ్జరీ ట్యాక్స్ అని, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అని, ఈ విధంగా రకరకాలుగా మొత్తం 17 ట్యాక్సులు ఉండేవనుకుంటా.
అవును.
వీటన్నిటినీ సింప్లిఫై చేసి ఒకే ట్యాక్స్గా తీసుకురావడం జరిగింది. దాన్నే GST అంటారు. అంటే ఇంతకు ముందు ఎలా ఉండేదంటే, ఒక రాష్ట్రంలో వ్యాట్ ఒక రకంగా ఉండేది, ఇంకొక రాష్ట్రంలో వ్యాట్ వేరే రకంగా ఉండేది. అందువల్ల అప్పుడు ఏం చేసేవంటే చాలా మంది ఆ రాష్ట్రానికి వెళ్ళి కొనుక్కునేవాళ్ళు. ఆ రాష్ట్రంలో తక్కువ ఉంటుంది అన్నది అక్కడికి వెళ్ళి కొనుక్కునేవాళ్ళు. కానీ GST వచ్చిన తర్వాత ఏమైందంటే, ప్రతి వస్తువు యొక్క విలువ ప్రతి రాష్ట్రంలో కూడా సమానంగానే ఉంటుంది అన్నది తీసుకొచ్చిన ఇది. సో ఇందులో కేంద్రానికి GST వస్తుంది, రాష్ట్రానికి GST వస్తుంది. దాన్నే CGST అంటాము, SGST అంటాము.
అవును.
సో ఈ విధమైన దాంతో GST introduce చేయబడింది. అప్పుడు ప్రధానంగా అక్కడ వచ్చిన విమర్శ ఏంటంటే, మిగతా దేశాలన్నీ చూసుకుంటే అందులో ఒకటి కానీ రెండు స్లాబ్స్ మాత్రమే ఉండేవి. కానీ మన భారతదేశంలో GST introduce చేసినప్పుడు 4 స్లాబ్స్ పెట్టారు. 5%, 12%, 18%, 28%.
అవును.
సో ఈ విధంగా పెట్టడం వల్ల ఇది చాలా కాంప్లికేటెడ్గా ఉంది అన్నది. అంటే ఒక్కొక్కసారి చపాతీ తీసుకుంటే ఒక రకంగా, పరాఠా తీసుకుంటే దాని మీద GST వేరే ట్యాక్స్, ఈ విధంగా ఉండేది.
అవును.
ఆ విధమైన అంటే విమర్శలు కూడా వచ్చాయి. సో ఈ విధంగా
అప్పుడు పాప్కార్న్ ట్యాక్స్ అని పెద్ద ఎత్తున ట్రోల్ అయింది సార్.
ఏమన్నారు?
పాప్కార్న్ ట్యాక్స్ పేరుతోటి GST మీద విమర్శలు పెద్ద ఎత్తున ట్రోల్ అయ్యాయి అప్పట్లో.
అదే కంట్రోల్ అయ్యాయి ఆ సందర్భంలో. అంటే సాధారణంగా అప్పుడు అన్నది ఏంటంటే, పైలట్ లెవెల్లో ఎక్కడో ఒక చోట దీన్ని ఒక చోట ప్రారంభించి చూసి ఆ తర్వాత మొత్తం దేశానికి ఇది వర్తింపజేయాల్సి ఉండింది అన్నది అప్పుడు వచ్చిన ఒక కామెంట్, అప్పుడు వచ్చిన విమర్శ.
అవును.
ఆ తర్వాత రెండవది ఏంటంటే, ఈ విధంగా 4 స్లాబులు పెట్టడం అన్నది బేసిక్గా ఇది కన్స్యూమర్స్ ఎవరైతే ఉన్నారో, వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారి మీద ట్యాక్స్ భారం ఎక్కువ పడింది అని చాలా మంది విమర్శ చేశారు. సో వీటన్నిటినీ కలుపుకొని ఇప్పుడు దీనిలో ఏ విధమైన మార్పు తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు కేవలం 2 స్లాబులు మాత్రమే ఉంచడం జరిగింది. అంటే 5 మరియు 18.
అంటే 28% ఉన్న వాటిని 18లోకి, 12% ఉన్న వాటిని మెజారిటీ 5. తరువాత కొంత ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో, రోజువారీ అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద చాలా తగ్గించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా దాన్ని పూర్తిగా GST నుంచి మినహాయింపు చేశారు.
అవును.
తర్వాత మిగతా అనేక వస్తువులు ఏవైతే ఉన్నాయో, మన నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద తగ్గించి సుమారుగా 48,000 కోట్ల రెవెన్యూ అంటే ఈ GSTలో తగ్గుతుంది అన్నది అంచనా. అంటే 48,000 కోట్లు. దానితో పాటు ఇప్పుడు ఏం చేశారంటే సిన్ గూడ్స్ అని ఉంటాయి. అంటే లగ్జరీ వస్తువులు, అంటే పెద్ద luxury cars, luxury motor cycles, ఆ తర్వాత ఈ బివరేజెస్, వీటన్నిటి మీద ఇప్పుడు 40% స్లాబ్ విధించడం జరిగింది. సో దాని ద్వారా సుమారుగా ఒక 40,000 కోట్ల రూపాయల రెవెన్యూ వస్తుంది అన్నది ఒకటి మాట్లాడుకుంటున్న అంశం. ఏది ఏమైనా కూడా ప్రజలు, ఎందుకంటే ముఖ్యంగా ట్రంప్ విధించిన ఈ 25% టారిఫ్ కావచ్చు, దాని మీద 25% యొక్క పెనాల్టీ కావచ్చు, వీటన్నిటి మీద ఏమవుతుందంటే దేశం యొక్క ఎగుమతుల మీద దాని ప్రభావం పడుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉద్యోగాల మీద ప్రభావం పడుతుంది.
అవును.
దానివల్ల చేతిలో మిగిలే డబ్బులు ఏవైతే ఉంటాయో దాని మీద ప్రభావం పడుతుంది. కాబట్టి దీన్ని తగ్గించాలి అన్న ఉద్దేశంతో ఈ మీరన్నట్టు GST 2.0 introduce చేయడం జరిగింది. సో ఈ రోజు నుంచి అది అమల్లోకి వస్తుంది. 22 ఈ రోజు దసరా సందర్భాలుగా నవరాత్రిలో మొదటి రోజు అంటే 22 సెప్టెంబర్ నుంచి ఇది అమల్లోకి వస్తుందని వారు అనౌన్స్ చేయడం జరిగింది.
అవును.
దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క ఇంకొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే రేట్లు తగ్గినప్పుడు ప్రజలు ఎక్కువగా కొంటారు. దీన్నే కన్జంప్షన్ అంటాం మనం. అంటే నా చేతిలో 100 రూపాయలు ఉండేది ఇప్పుడు 150 రూపాయలు ఉందనుకోండి, ఈ ట్యాక్స్ తగ్గింపు వల్ల.
అవును.
నేను ఈ 50 రూపాయలతో మళ్ళా ఏదో ఒకటి కొంటాను.
అవును.
దానివల్ల ఏంటంటే వస్తువుల యొక్క డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగినప్పుడు కంపెనీల్లో ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సి వస్తుంది. దాని విధంగా ఒక వర్చువస్ సైకిల్ ఆఫ్ ఎకానమీ అంటాం. ఈ విధంగా వర్చువస్ సైకిల్ ప్రారంభం అవడానికి ఇది ఒక మంచి అవుతుందని, అందుకనే మీరు సుమారుగా 2,50,000 కోట్ల దాకా మాట్లాడుతున్నారు మీరు అన్నది.
అవును సార్.
యాక్చువల్గా రెవెన్యూ లాస్ చూసుకుంటే 48,000 కోట్లు. అంటే ప్రజలు ఈ విధంగా ట్యాక్స్ ఏదైతే వాళ్లకు తగ్గిందో దానివల్ల వాళ్ళ చేతిలో ఆదాయం పెరుగుతుంది. ఈ ఆదాయాన్ని మళ్ళా వాళ్ళు కొత్త వస్తువులు కొనుగోలు చేయడానికి వినియోగిస్తారు. దానివల్ల డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరగడం వల్ల మనకు మళ్ళా ప్రొడక్షన్ పెరుగుతుంది. ప్రొడక్షన్ పెరిగితే మళ్ళా ఉద్యోగాలు పెరుగుతాయి అన్నది ఈ కాన్సెప్ట్లో ముందుకు వెళుతుంది. సో ఈ విధమైన పరిస్థితుల్లో కొన్ని రాష్ట్రాలు ఏమంటున్నాయంటే ఇప్పుడు ఏమవుతుందంటే GST ఎలా ఉంటుందంటే ఏ రాష్ట్రంలో మీరు కొనుక్కుంటారో ఆ రాష్ట్రానికి ఈ ట్యాక్స్ అమౌంట్ వెళ్తుంది.
అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు కారు తమిళనాడులో తయారవుతుంది. ఆ కారు కనుక మీరు తమిళనాడులోనే కొనుక్కుంటే అక్కడ స్టేట్ GST ఆ స్టేట్కి వెళ్తుంది.
అవును.
అదే కారు మీరు హైదరాబాద్కు తెచ్చి ఇక్కడ కొనుక్కున్నారనుకోండి, మీరు దీని మీద వచ్చే GST Telangana రాష్ట్రానికి వెళ్తుంది. సో ఈ విధంగా మెయిన్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఏ రాష్ట్రాలు చేస్తున్నాయో, అంటే మీరు తీసుకుంటే తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్ ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ స్టేట్స్. యాక్చువల్గా GST అన్నది కన్జంప్షన్ ట్యాక్స్, అంటే ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు కట్టాలి.
అవును.
ఆ విధంగా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే రాష్ట్రాలు ముఖ్యంగా ఏం చెబుతున్నాయంటే, మేము ఆల్రెడీ ఆ విధంగా ఈ GST వల్ల మా మ్యానుఫ్యాక్చరింగ్ స్టేట్స్ అన్ని నష్టపోతున్నాయి, దానివల్ల మాకు కాంపెన్సేషన్ ఇవ్వాలి అన్నది వాళ్ళు మొదటి నుంచి అడుగుతున్నారు. మళ్ళా ఇప్పుడు ఈ తగ్గించిన దానివల్ల ఇంకా ఆయా రాష్ట్రాలలో కన్జంప్షన్ పెరుగుతుంది, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల మాకు లోటు కలుగుతుంది, కాబట్టి దీనికి కాంపెన్సేట్ చేయండి అని కూడా వాళ్ళు అడిగే పరిస్థితిలో ఇప్పుడు ఉన్నారు.
సార్.
ఏది అయినప్పటికీ ఇది ఒక చరిత్రాత్మక సంస్కరణ మీరు యాక్చువల్గా GST చూసుకుంటే, ఎందుకంటే అనేక దేశాల్లో చాలా సంవత్సరాల నుంచి GST ఉండేది, కానీ మన దేశంలో ఇంతకు ముందున్న ప్రభుత్వం కూడా దాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో ఎక్సర్సైజ్ మొదలు పెట్టారు. కానీ యాక్చువల్గా ఇంప్లిమెంటేషన్ అన్నది, యాక్చువల్గా ఈ ట్యాక్స్ ఇంట్రడ్యూస్ చేయడం అనేది 2017లో వచ్చింది.
అవును
ఇందులో ముఖ్యంగా చూడాల్సిన ఇంకొక అంశం ఏంటంటే, చిన్న చిన్న వ్యాపారులు కూడా ఈ GST అన్నదానికి కంప్లయన్స్ ఇవ్వాలంటే ఎవరో ఒక చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ ఎవరినో ఎంగేజ్ చేయాల్సి వస్తుంది. చాలా క్లిష్టతరమైన ట్యాక్స్ సిస్టమ్ ఇది. అంటే ఇందులో ముఖ్యంగా ఇన్పుట్ సబ్సిడీ అని ఉంటుంది. ఈ Input subsidy, input credit ఎలా తీసుకోవాలన్నది చాలా మందికి కన్ఫ్యూజన్గా ఉంటుందన్నమాట.
sir.
సో ఈ ఇన్పుట్ క్రెడిట్, ఇన్పుట్ సబ్సిడీ వీటన్నిటి తర్వాత SGST, CGST, IGST ఇవన్నీ కూడా అంటే మీరు అన్లెస్ ఒక సుశిక్షితుడైన ఒక చార్టెడ్ అకౌంటెంట్ కానీ ఆ విధంగా ఫైనాన్స్ తెలిసిన వాళ్ళని పెట్టుకుంటే తప్ప మీరు ఈ కంప్లయన్సెస్ అన్నవి చేయలేకపోతున్నారు. అందువల్ల ప్రభుత్వం ఈ 2.0తో పాటు దీన్ని ఇంకా కూడా ఎలా కన్స్యూమర్ ఫ్రెండ్లీ, అంటే ముఖ్యంగా ట్రేడర్ ఫ్రెండ్లీ ఎలా తయారు చేయాలన్నది కూడా ఆలోచించాల్సిన ప్రధానమైన అంశం. తర్వాత ఈ స్లాబుల్ని ఇంకా ఏమన్నా చేయగలిగి ఇంకా వినియోగదారులకు ఊరట కలిగించాలా అన్నదాని గురించి కూడా ఇంకా డిస్కషన్ వస్తుంది. అట్లీస్ట్ గుడ్ 1.0తో మొదలు పెట్టారు, ఇప్పుడు 2.0తో. చాలా ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే మీరు 8 సంవత్సరాలు ఈ విధంగా ప్రజల మీద ట్యాక్సులు వేసి మీరు ఈ అమౌంట్ అంతా కూడా మీరు తీసుకున్నారు అన్నది ఒక కామెంట్.
అవును సార్.
అదొక ప్రధానమైన.
సార్ ఇప్పుడు ఇంకో కామెంట్ కూడా సార్, ఇప్పుడు పెట్రోల్ డీజిల్ని GST పరిధిలోకి ఎందుకు తీసుకురారు, బంగారం ధరల్ని GST పరిధిలోకి ఎందుకు తీసుకురారు అనేటువంటి విమర్శ కూడా ఉంది.
ఆ! హ్మ్.
దానికి ఏం చెప్తారు?
యాహ్! ఎందుకంటే మనం మన దేశంలో ఉన్న పెట్రోలు, డీజిల్ రేట్లు చూసుకుంటే అవి మిగతా దేశాల కన్నా చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ.
అవును.
ఎందుకంటే వీటికి మళ్ళా పాత సిస్టమే ఉంది. GSTలోకి తీసుకురాలేదు. యాక్చువల్‌గా GSTలోకి తీసుకొస్తే సుమారుగా రూ. 60, రూ. 50లోనే లీటర్ పెట్రోలు, డీజిల్ దొరుకుతాయన్నది అందరూ మాట్లాడుకుంటున్న అంశం.
అవును.
తర్వాత ముఖ్యంగా రష్యా నుంచి ఇప్పుడు తక్కువ ధరలో మనం ఆయిల్ కొనుక్కుంటున్నాం. కాబట్టి దీన్ని తగ్గించొచ్చు కదా ఆయిల్ రేట్స్ అన్నది కూడా చాలా రాష్ట్రాలు చాలా మంది మాట్లాడుతున్నారు. అదేవిధంగా మీరన్నట్టు బంగారు కూడా. ఆ తర్వాత లిక్కర్ కూడా. ఇప్పుడు లిక్కర్ ఏంటంటే ఇప్పుడు రాష్ట్రాలకు ప్రధానమైన ఆదాయం లిక్కరే.
అవును.
కానీ రెవెన్యూ అన్నది యాక్చువల్‌గా లిక్కర్ అన్నది, ఎక్సైజ్ అన్నది స్టేట్ సబ్జెక్ట్.
అవును.
అందువల్ల స్టేట్స్ దాని మీద వ్యాట్ అని విధించి వాళ్ళు ఆ ఆదాయాన్ని పొందుతున్నారు వాళ్ళు. కాబట్టి దీన్ని GSTలో తీసుకొచ్చే అంశం ఎందుకంటే కేంద్ర పరిమితిలో లేదు కాబట్టి మళ్ళా దీన్నంతా కూడా GSTలోకి తీసుకురావాలని కూడా చాలా మంది మాట్లాడుతున్నారు.
అవును.
ముఖ్యంగా అందరూ మాట్లాడేది పెట్రోల్ అండ్ డీజిల్.
అవును sir.
Petrol and diesel గనక రాగలిగితే సర్వసాధారణ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆదాయంలో చాలా సేవింగ్ అవుతుంది. దానివల్ల వాళ్ళ మళ్ళా కన్జంప్షన్ని ముందుకు తీసుకువెళ్ళగలరు అన్నది మాట్లాడుతున్నారు. కానీ ఎందుకంటే భారతదేశానికి ప్రధానమైన ఆదాయం ఏదైనా వనరులు ఏదైతే ఉందంటే కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యంగా అది వచ్చేది పెట్రోల్ డీజిల్ మీద.
అవును.
ఎందుకంటే పెట్రోల్ డీజిల్ మీద వాళ్ళు సెస్ విధిస్తారు. వ్యాట్ ఉంది, వ్యాట్ మీద సెస్ కూడా ఉంది. సో ఈ విధంగా ప్రధానమైన ఆదాయాన్ని కేంద్రం వదులుకోవట్లేదన్నది కూడా ఒక కామెంట్ సర్వసాధారణంగా వస్తుంది.
అవును.
కానీ కేంద్రం ఏమంటుందంటే మేము ఏవైతే ట్యాక్సులు ఇవన్నీ విధిస్తున్నామో దానిలో మీకు సుమారుగా 41% ట్యాక్స్ డెవల్యూషన్ అన్నది ఫైనాన్స్ కమిషన్ వాళ్ళ యొక్క రికమెండేషన్స్ వల్ల మేము రాష్ట్రాలకే ఇస్తున్నాము అన్నది ముఖ్యంగా అవుతుంది. తర్వాత ఏమంటే ఇప్పుడు ఈ GST 2.0 వల్ల రేట్లు తగ్గిపోతాయి కాబట్టి రాష్ట్రాల ఆదాయాలు కూడా తగ్గిపోతాయి. CGST కానీ SGST కానీ తగ్గిపోతుంది. కానీ ఇప్పుడు రాష్ట్రాలన్నీ కూడా వెల్ఫేర్ ఓరియంటెడ్ రాష్ట్రాలు ఉన్నాయి. అంటే అందరికీ ఉచితాలు ఎక్కువ ఇచ్చే రాష్ట్రాలు ఉన్నాయి. దానివల్ల రాష్ట్రాలు గొడవ పెడుతున్నది ఏంటంటే ఈ విధంగా తగ్గించడం వల్ల మా SGST తగ్గిపోతుంది, మా స్టేట్ GST component ఆదాయం తగ్గిపోతుంది, అందువల్ల మా వెల్ఫేర్ స్కీమ్స్ అన్న వాటికి తగిన ఆదాయం మా దగ్గర ఉండకపోవచ్చు అని కూడా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ కూడా రాబోయే కొన్ని నెలల్లో యాక్చువల్గా దీని ప్రభావం ఎలా ఉంటుంది అన్నది తెలుసుకోవచ్చు. అంటే ఈ విధంగా రేట్లు తగ్గించడం వల్ల వచ్చిన ఆదాయం మళ్ళా డిమాండ్ పెరుగుతోందా, దానివల్ల మళ్ళా పరిశ్రమలకు ఎక్కువ డిమాండ్ వస్తుందా అన్నది ఒక 5-6 నెలల్లో దీన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత మనకు ఫైనల్గా తెలుస్తుంది. ఈ రోజైతే ఖచ్చితంగా కన్స్యూమర్స్ అన్న వారి చేతిలో ఇది ఒక మంచి విషయం. వారి ఆదాయం అన్నది పెరుగుతుంది అన్నది, అంటే ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ చేతిలో ఆదాయం ఉంటుంది అన్నది ముఖ్యంగా మాట్లాడుకుంటున్నాం.
అవును
ముఖ్యంగా ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో దాన్ని జీరో చేయడం అన్నది, తర్వాత మెడికల్ హెల్త్ అంటే మన ఔషధాలు ఇవన్నీ కూడా అంటే మెడిసిన్స్ వీటన్నిటి మీద కూడా GST zero చేయడం జరిగింది కాబట్టి అవి కూడా తక్కువ ధరలో దొరికే అవకాశం ఉంటుంది.
అవును
సో వీటన్నిటిని ఉపయోగించి ముఖ్యంగా మెడికల్ ఇన్సూరెన్స్ అన్నది ప్రధానంగా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళితే చాలా ఖర్చు మనకి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును సార్. అవును
అందువల్ల ఈ 0% ఏదైతే GST చేయడం జరిగిందో దాని ద్వారా ఈ ట్యాక్స్ నెట్వర్క్ అన్నది పెంచాల్సిన, అంటే I mean insurance network అన్నది పెరుగుతుంది. కాబట్టి ప్రజలు ఆ విధంగా ఇన్సూరెన్స్ పాలసీస్లు, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకునే అవకాశం ఉంది అన్నది మనం వాయించాలి. ఇంకొకటి, ఇప్పుడు వ్యాపారులు ఏమంటున్నారంటే మేము ఆల్రెడీ GST ఆదాయం మేము కట్టేసి తెచ్చుకున్నాము, మరి మా దగ్గర స్టాక్లో ఉన్న వాటికి ఏమవుతుంది అన్నది కూడా వీళ్ళు ఆందోళన చెందుతున్న విషయం.
అవును సార్, చాలా మంది ఆ గందరగోళం ఉంది.
అంటే గందరగోళం అంటే మార్గ మధ్యంలో ఉన్నది, లేకుంటే మేము ఆల్రెడీ తెచ్చుకొని స్టాక్ పెట్టుకున్నది, ఇవన్నీ వీటి మీద ఈ రేట్లు మేము తగ్గించడం వల్ల ఈ విధంగా మేము నష్టపోతాం, దానికి ఏ విధంగా మీరు కాంపెన్సేషన్ ఇస్తామన్నది కూడా ఒక ఇష్యూ వ్యాపారుల్లో గందరగోళం ఉంది. సో వీటన్నిటికీ కూడా ఏదో ఒక పరిష్కారం ఫైనల్గా తీసుకుంటారన్నది మనం ఆలోచించుకోవాలి.
Thank you sir.